Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దూసుకెళ్తున్నారు చిరంజీవి గారు. చిరంజీవి గారు నటిస్తున్న తాజా చిత్రం vishwambhara. ఈ సినిమాని young and talented director Bimbisara fame Vasishta ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ మూవీగా సినిమా తెరకెక్కుతోంది. రీసెంట్గా ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ వీడియో ఒకటి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ తర్వాత కూడా ఫుల్గా సినిమాలతో బిజీ కానున్నారు టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే చిరంజీవి గారికి ఆల్ ఇండియన్ రికార్డు ఒకటి రానుందట. పాన్ ఇండియా స్థాయిలో vishwambhara సినిమా హిట్ అయితే ఆ రికార్డు వస్తుందట. దీంతో టోటల్ ఇండస్ట్రీ ఫుల్ షాక్లో ఉందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇది ఉండగా విభిన్న కథాంశంతో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు vishwambhara movie కోసం. ఈ సినిమాలో సీనియర్ హీరోయిన్ త్రిష కథానాయికగా నటిస్తోంది. ఈ సినిమాకు Oscar winner MM Keeravani music అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాను మేకర్స్ 2025 జనవరి 10న సంక్రాంతి కానుకగా టోటల్ ఇండియా వైడ్గా విడుదల చేయనున్నారు. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారి పాత్ర ఎలా భిన్నంగా ఉంటుందని టాక్ నడుస్తోంది. ఈ సినిమా కోసం దర్శకుడు వశిష్ఠ సరికొత్త లోకం సృష్టించినట్లు తెలుస్తోంది.